కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరుద్యోగ యువతకు ఎన్నికలలో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా పూర్తిగా విస్మరించిందని యువజన కాంగ్రెస్ పార్టీ సెక్రటరీ ఎస్కే గౌస్ అన్నారు. నగరంలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ యువజన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువతకు ఉపాధి కల్పించాలని యువజన గర్జన ఈ నెల పదకొండవ తేదీన నగరంలోని మినిస్టర్ నుండి మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమై అద్దంకి బస్టాండ్లో సభ జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గిడుగు రుద్రరాజుతో పాటు ఆల్ ఇండియా నాయకత్వం పాల్గొంటుందని అన్నారు. జిల్లాలోని నిరుద్యోగ యువత ఈ గర్జన కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకించాలని అన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి, ఉద్దండి మల్లికార్జున, ఆదినారాయణ రెడ్డి, ఉంగరాల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
పద్నాలుగు ఎన్నికల్లో సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన మోడీ ప్రభుత్వం, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తాం, ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగాన్ని పూర్తిగా నిర్మూలిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం వీరి వీరి పరిపాలనలో ఒక్క ఉద్యోగం ఇవ్వకపోగా ఈ దేశంలో ఉన్న మోడీ ప్రభుత్వం యువతని మతం మత్తులో, వర్గ వైషమ్యాల మత్తులో పెట్టి ఈ దేశాన్ని అల్లకల్లోలం చేస్తుంది. ఈ రాష్ట్రంలో పోతే ఐదు సంవత్సరాల్లో ఒక జాబ్ క్యాలెండర్ లేదు. అదేమన్నా అడిగితే ఉద్యోగాల మాట మాట్లాడితే అతని స్వలాభం కోసం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాలంటీర్ వ్యవస్థను పెట్టారో, నెలకి కేవలం ఐదు వేల రూపాయలు ఇస్తూ వాళ్ళ చేత పని చేయించుకుంటూ వారిని పార్టీ అవసరాలకు వాడుకుంటూ ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే, ఏదన్నా ఇంట్లో ఏం జరుగుతుందంటే పక్కింటి వాళ్ళకంటే ముందు ఆ వాలంటీర్ తెలుస్తుంది వ్యవస్థ. ఏ ఇంట్లో ఓటు ఎటు పోతుంది, ఏ ఇంట్లో వాళ్ళు ఎటు పోతున్నారు, ఏం చేస్తున్నారు అనేది వాలంటీర్ వ్యవస్థ అనేది ఈరోజు వైసీపీ ప్రభుత్వానికి నిఘా వ్యవస్థలో పని పనిచేస్తుంది తప్పితే వాళ్ళదేదో ఉద్యోగాలు ఇస్తున్నట్టు jagan గారు చెప్పుకుంటున్నారు. అదేవిధంగా ఏదైతే దాదాపు నాలుగు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయో గత ఐదు సంవత్సరాల నుంచి జనాలు రిటైర్ అవుతున్నారు తప్పితే కొత్తగా రిక్రూట్మెంట్ జరగట్లేదు. ఎక్కువ మాట్లాడితే యువతని ఈరోజు గంజాయి మత్తులోనో మద్యం మత్తులోనో పెట్టేసి లిక్విడేటర్ పాలిటిక్స్ చేసుకుంటూ పక్క పార్టీల మీద దౌర్జన్యాలు, ప్రజల్ని ఎక్కడ ఎప్పటికప్పుడు వారి ఆలోచన విధానాన్ని మారుస్తూ, ఉద్యోగాలు అడిగితే ఎక్కడో చోట గొడవ, ఉద్యోగం అడిగితే ఇష్యూ క్రియేట్ చేయటం, ఇదే సరిపోతుంది ఈ కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ.
ఈ విషయాల్ని ప్రభుత్వాలు నిలదీస్తూ యువతకు భరోసా కల్పిస్తూ రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విధానాన్ని తెలియజేయడానికి యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ నెల పదకొండవ తారీఖున యువగర్జన నిర్వహించబోతుంది కాంగ్రెస్ పార్టీ. దీనిలో భాగంగా ongole నగరంలోని మినీ బైపాస్ మొదలుకొని అద్దంకి బస్టాండ్ వరకు పాదయాత్ర నిర్వహించబోతున్నాము. అదే సందర్భంలో అద్దంకి బస్టాండ్ కూడలో కార్నర్ మీటింగ్ కూడా జరగబోతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పీసీసీ అధ్యక్షులు గిడుగు రుద్రరాజు గారు, అదేవిధంగా ఈ రాష్ట్ర ఏఐసీసీ ఇన్ఛార్జ్ అయినటువంటి మాణిక్యం ఠాగూర్ గారు, ఏఐసీ సెక్రటరీ అయినటువంటి మేయప్పన్ గారు, కృష్ణప్ప తిలక్ గారు, అదేవిధంగా ఏఐసీసీ సెక్రటరీ తమిళనాడు వ్యవహారాల ఇన్ఛార్జ్ ongole పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి సిరివెల్ల ప్రసాద్ గారు, యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు రామారావు గారు పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా ఈ జిల్లాలో ఉన్న యువతకు పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటాం.
గడిచిన పది సంవత్సరాల్లో అటు కేంద్ర ప్రభుత్వం కానీ, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ, అలాగే రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ కూడా రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం, మరి ప్రధాని నరేంద్ర మోడీ అయితే రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాం పది సంవత్సరాలు అని చెప్పేసి అన్ని మీటింగ్లో చెప్పాడు. రెండు కోట్ల ఉద్యోగాలు యువతకి అందిస్తామని చెప్పాడు. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అయ్యే మాటలు వల్లిచ్చాయి. వీళ్ళందరూ కూడా మరి బీజేపీ అంటే బాబు, jagan, పవన్ అనేది నిదర్శనమైంది. ఈ పది సంవత్సరాల్లో ఏ ఒక్క ఉద్యోగం యువత కల్పించలేకపోయారు. కొన్ని లక్షల మంది ప్రతి సంవత్సరం కూడా యువత డిగ్రీ పట్టా చేత పుట్టుకు పుట్టుకొని మరి ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి. ఇంజనీరింగ్ పూర్తి చేసినటువంటి యువత ఐదు వేలకి ఆరు వేలకి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్నటువంటి పరిస్థితిని మనం రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఉద్యోగాల కోసం అయితే మరి పక్క దేశాలకు కానీ పక్క రాష్ట్రాలకు పోయి వలసలు పోయేటువంటి పరిస్థితి యువతలో ఉంది. మరి దీన్ని ఎలాగైనా సరే కాంగ్రెస్ పార్టీ తరఫున యువతకి మేలు చేయాలి, యువతని మేల్కొల్పాలి అనేటువంటి లక్ష్యంతో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో యువజన కాంగ్రెస్ గర్జన కార్యక్రమాన్ని ఈ నెల పదకొండవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి ఒంగోలులో మినీ స్టేడియం దగ్గర నుంచి కార్యక్రమాన్ని ప్రారంభించి అద్దంకి బస్టాండ్ వరకు కూడా కొనసాగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గిడుగు రుద్రరాజు గారు, అలాగే నూతనంగా ఆంధ్ర రాష్ట్రానికి నియమింపబడినటువంటి A I C C general secretary, Andhra Pradesh Congress party వ్యవహారాల ఇన్ఛార్జిగా వస్తున్నటువంటి తమిళనాడు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అయినటువంటి మాణిక్యం ఠాగూర్ గారు, అలాగే ఏఐసిసి సెక్రటరీలు సిడి మేయప్పన్ గారు, కిషోర్ తిలక్ గారు, అలాగే ఏఐసిసి కార్యదర్శి తమిళనాడు కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి మన ongole పార్లమెంటు సమన్వయకర్త అయినటువంటి డాక్టర్ సిరివెల్ల ప్రసాద్ గారు, యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు సోదరుడు రామారావు గారు, అలాగే రాష్ట్ర నాయకులు మన జిల్లా ఇన్ఛార్జి వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వాలి గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. మరి పెద్ద ఎత్తున prakasham జిల్లాలో ఉన్నటువంటి యువత అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి యువతని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, యువతకి ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేటువంటి ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ రేపు పదకొండవ తారీఖున చేపట్టబోయే యువజన కాంగ్రెస్ గర్జన కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాము. అలాగే prakasham జిల్లాలో ఉన్నటువంటి ఎనిమిది నియోజకవర్గాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాల నుంచి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో కూడా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని వేలాదిగా మరి రోడ్ల మీదకు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి prakasham జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున మేము ప్రజలకి విన్నవిస్తూ ఉన్నాం.
ongole కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మందు మన జిల్లా అధ్యక్షుడైన ఏదా సుధాకర్ రెడ్డి గారు, అలాగే All India National Youth Congress secretary అయిన మన గౌస్ గారు ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము, గురువారం పదకొండో తారీఖు ఒంగోలులో మినీ స్టేడియం నుంచి అద్దంకి బస్సు స్టాండ్ దాకా ర్యాలీ, తదనంతరం సభ నిర్వహించబడుతుంది. ఈ సభకు రాష్ట్ర అధ్యక్షుల వారు, అలాగే తర్వాత ఈ యొక్క prakasham జిల్లా నియోజకవర్గ ఎంపీగా పోటీ చేసి గతంలో తమిళనాడు ఇన్ఛార్జి అయిన సిరివెళ్ల ప్రసాద్ గారు, క్రిస్టఫర్ తిలక్ గారు, నూతనంగా నియమించబడిన మాణిక్యం ఠాగూర్ గారు మొదలగు వారందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అలాగే యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో గౌసు గారి ఆధ్వర్యంలో ఫస్ట్ సొంత జిల్లాలో ఇక్కడి నుంచి ఏర్పాటు చేసి బీజేపీ నుంచి ఇప్పుడు దాకా నిరుద్యోగులు పొందుతున్న ఇబ్బందులు మొత్తాన్ని జనాలకు తెలియజేసే క్రమంగా ఈ సభ జరుగుతుంది. కాబట్టి జిల్లాలోని నలుమూలల నుంచి కాంగ్రెస్ అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ విరివిరిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి కాంగ్రెస్ పార్టీ రానున్న కాలాల్లో ఉండే దిశ దశ నిర్మాణంగా యువ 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 రాజ్యం వాళ్ళు వీళ్ళందరూ కూడా ఎలా చేయాలనే దాని మీద జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ సభకు అందరూ హాజరయ్యి జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం.
రాష్ట్ర ప్రభుత్వము ఐదు సంవత్సరాల యొక్క అస్తవ్యస్త ఆర్థిక విధానాల వల్ల అటు దేశంలో ఇటు రాష్ట్రంలో నిరుద్యోగము, అవిశ్వాసము అట్లాంటి సంప సంప సమస్యలన్నీ ఉత్పన్నమైనవి. ఆ సమస్యలన్నింటికీ ఒక పరిష్కారం కనుగొంటూ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ ఒక మార్గం నిర్దేశించడానికి యూత్ కాంగ్రెస్ లీడర్లు తీసుకున్నటువంటి నిర్ణయం. వాళ్ళందరూ వచ్చి ఒంగోలులో వీళ్ళందరికీ భరోసా కల్పిస్తారు. దానికి అందరూ రావాలని మనం చేస్తాం.